Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. ఈ నెల పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి Vijayawada లో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం నిర్మించి అంబేద్కర్ గారి మీద ఉన్న ప్రేమను తెలియజేశారు. అంబేద్కర్ గారి మీద ఉన్న అభిమానం వైఎస్ జగన్ ఈ విధంగా చాటుకున్నారు. మరి మన nandyal లో సంవత్సరాల నుండి అంబేద్కర్ విగ్రహం ప్రధాన సెంటర్లో పెట్టలేకపోయారని ఎస్డిపిఎల్ నాయకులు విమర్శించారు. nandyal లో ఉన్న ప్రధాన కూడలిలో ఏ స్వాతంత్ర సమరయోధుల, ఏ రాజకీయ నాయకుల విగ్రహాలు ఒకటి కంటే ఎక్కువ లేవు. కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు మూడు ప్రధాన కూడలిలో పెట్టడం అవసరమా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్డిపిఐ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలకు సామాజిక న్యాయం చేస్తున్నాం, భారత రాజ్యాంగ గ్రహీత అంబేద్కర్ గారి ఆశయ సాధనలో నడుస్తున్నాం, అందరికీ సమాన హక్కులు కల్పిస్తున్నాం అని చెప్పే nandyal జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు అంబేద్కర్ గారి విగ్రహం ప్రధాన కూడలిలో ఏర్పాటు చేయడంలో వైఫల్యం చెందారు. Nandyal M L A Shilpa Ravichandra Kishore Reddy, Nandyal M P Pocha Brahmananda Reddy, M L C Ishaq Basha మరియు వైసీపీ నాయకులకు అంబేద్కర్ గారి మీద నిజంగా ప్రేమ, అభిమానం ఉంటే nandyal లోని మూడు ప్రధాన కూడలిలో Srinivasa centre, Saibaba Nagar circle, Chamakaluva Y junction సర్కిల్లో ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలలో ఏదో ఒక చోట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసి మీ సామాజిక న్యాయం ఏమిటో నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఆర్భాటాలకే పెద్ద పెద్ద మాటలు చెబుతుంది, కానీ వాస్తవానికి వచ్చేసరికి చాలా పేలవంగా, ఘోరంగా ఉంటాయన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత, రూపకర్త Bharat Ratna Dr. BR Ambedkar గారికి కనీస మర్యాద ఇవ్వలేని Y S R Congress party Nandyal M P Pocha Brahmananda Reddy మరియు nandyal శిల్ప రవి సిగ్గుపడాలని కోరారు. ప్రస్తుతం బొమ్మల సత్రం సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహంపై దుమ్ము ధూళి పడి దయనీయ స్థితిలో ఉంది. ఆ దుమ్ము ధూళితో నింపి ఉన్న విగ్రహం ఒక భయంకరమైన దయ్యం నిలబడినట్టు ఉంది. ఇది ముమ్మాటికి యావత్తు మహిళా, బడుగు బలహీన వర్గాల మనోభావాలను వైసీపీ నాయకులు కించపరుస్తున్నారు. కావున వెంటనే nandyal మున్సిపల్ సిబ్బంది తక్షణమే స్పందించి మూడు వైఎస్ఆర్ విగ్రహాల స్థానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ పార్టీ nandyal జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ కలాం, జిల్లా కార్యవర్గ సభ్యులు సుల్తాన్ మహమ్మద్ అలీ, nandyal అసెంబ్లీ అధ్యక్షులు అనీఫ్, ఉపాధ్యక్షులు మాజిద్ ఖాన్, అసెంబ్లీ కార్యవర్గ సభ్యులు సలీం, కార్యకర్తలు షెక్షావలి, అన్సర్ పాల్గొన్నారు.
నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని Vijayawada లో ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. దీన్ని మేము స్వాగతిస్తున్నాము మరియు సీఎం గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ విగ్రహ యొక్క ప్రారంభోత్సవానికి nandyal జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఒక ఘనమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మీడియా సమావేశం పెట్టి చెప్పి మరీ ఇక్కడి నుండి జనాలను కూడా పిలుచుకోపోవడము జరిగింది.
ఇక్కడ ఉన్న నాయకులు ఎస్సీ, ఎస్టీ మరియు అణగారిన వర్గాలకు సమన్యాయం చేస్తున్నాము మరియు అందరి హక్కుల కోసము వైఎస్ఆర్సీపీ ఉంది, అందరికీ సాధికారత యాత్ర ద్వారా అందరికీ సమన్యాయం చేస్తున్నామని కూడా చెప్తున్నారు. కానీ మీ జిల్లాలో, మీ అసెంబ్లీలో nandyal ఒకప్పుడు నడి ఒడ్డున ఉన్న బొమ్మల సత్రంలో వెలిసిన డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారి విగ్రహానికి ఒక ప్రధాన సెంటర్లలో ఏర్పాటు చేయవలసిన బాధ్యత మీపై లేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా చూసినట్టయితే ఎస్సీ ఎస్టీలకు మేము న్యాయం చేస్తున్నామని చెప్పుకుంటున్న మన nandyal ఎమ్మెల్యే గారు, nandyal ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ nandyal జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, మీరందరూ మీ జిల్లాలో మీ అసెంబ్లీలో ఉన్న ambedkar గారి విగ్రహానికి nandyal ప్రధాన కూడలలో ఏదో ఒక కూడలిలో ఏర్పాటు చేయాలని ఈరోజు Social Democratic Party of India నుండి డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగ గ్రహీత డాక్టర్ బిఆర్ ambedkar గారి విగ్రహానికి ఏర్పాటు ఏర్పాటు చేయడంలో మీరు విఫలమైనారు. ఇక్కడ చూసినట్టయితే మనము దాదాపుగా సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుండి నూతన విగ్రహం ఏర్పాటు చేయాలని పెట్టి దాని తర్వాత పనులన్నీ ఆపేయడం జరిగింది. నా దళిత సోదరులు, అదేవిధంగా నా ఎస్సీ ఎస్టీ సోదరులందరూ డిమాండ్ మేరకు ఒక ప్రధాన కూడలిలో ఏర్పాటు చేయడం చేయాలని చెప్పడం జరిగింది. ప్రియతమ ముఖ్యమంత్రి వారు వారి యొక్క బాబాసాహెబ్ ambedkar గారి మీద వారికి ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని మన ఆంధ్రప్రదేశ్ Vijayawada సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి యొక్క అభిమానాన్ని వారు చాటుకున్నారు. కానీ మీ అసెంబ్లీలో, మీ జిల్లాలో మీరు పెద్ద పెద్ద ప్రసంగాలు చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకు మేము న్యాయం చేస్తున్నాము, వారికి సాధికారత యాత్ర ద్వారా సమన్యాయం చేస్తున్నాము, ఎస్సీ ఎస్టీల వైపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందన్న చెప్పిన మీరు ఈ విగ్రహానికి ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. మరియు ఈ విగ్రహము మధ్యలో ఆపేసినారు పనులను. ఎస్సీ ఎస్టీ సోదరులు ఒక ప్రధాన కూడలిలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం ద్వారా మీకు చిత్తశుద్ధి ఉంటే nandyalలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మూడు విగ్రహాలలో ఏదో ఒక చోట విగ్రహాన్ని తీసి, ఎందుకంటే ఏ నాయకుడివి కూడా ఒక్కటికి మించి లేవు, కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మూడు ఉన్నాయి, వారు కూడా ప్రజలకి బాగా చేసినారు. మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల మీద చిత్తశుద్ధి ఉంటే, మీకు బాబాసాహెబ్ సాహెబ్ ambedkar గారి మీద ప్రేమ ఉంటే వారికి వారి విగ్రహానికి మీరు గౌరవించాలి అనుకుంటే విగ్రహానికి ఈ మూడు చోట్ల నుండి శ్రీనివాస సెంటర్, లేకపోతే సాయిబాబా నగర్ సెంటర్, అదేవిధంగా చాంబాల సెంటర్లో మూడు చోట్ల ఎక్కడో ఒక చోట బాబాసాహెబ్ ambedkar గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.